ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి క్షేత్రస్థాయి పర్యటనకు పోలవరాన్నే ఎంచుకున్న ఆయన ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు. అధికారుల్ని అడిగి వివరాలన్నీ తెలుసుకున్నారు. హెలికాప్టర్లో వస్తూనే ప్రాజెక్టులో స్పిల్వే సహా వివిధ ప్రాంతాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టుకు చేరుకోగా ప్రాజెక్టులోని హెలిప్యాడ్ వద్ద మంత్రులు నిమ్మల రామనాయుడు, పార్థసారథి, స్థానిక ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. అనంతరం హెలిప్యాడ్ వద్ద ఉన్న వ్యూ పాయింట్ నుంచి చంద్రబాబు ప్రాజెక్టును పరిశీలించారు. ఆ తర్వాత బస్సులో నుంచి ప్రాజెక్టును సందర్శిస్తూ ముందుకు కదిలిన సీఎం చంద్రబాబు ఆ తర్వాత ప్రాజెక్టు ప్రాంతం వద్దకు చేరుకున్నారు. ఆపై 22, 23 గేట్ల వద్ద నుంచి ప్రాజెక్టును పరిశీలించారు. ప్రాజెక్టుకు సంబంధించి ఛాయాచిత్ర ప్రదర్శనను ముఖ్యమంత్రి చంద్రబాబు వీక్షించారు. అనంతరం ప్రధాన డ్యాంపైకి వెళ్లిన చంద్రబాబు ప్రాజెక్టు పనుల గురించి అధికారుల్ని ప్రశ్నించారు. వారు వివరిస్తూ ఉండగా తన అనుమానాలను లేవనెత్తారు. మ్యాప్ ద్వారా పనుల పురోగతిని తెలుసుకున్న చంద్రబాబు అధికారులకు కీలక సూచనలు చేశారు.
Parallel canal అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం, అదేంటది మన వైకుంఠపురాన్ని తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేదంటే ప్యారలల్ కెనాల్ కొట్టడం. ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతుంది, వాటర్ పోతుందా? లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
చేసేది చేసేది ఈ వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్ సార్. Part of the work is complete. అది 8,000 క్యూసెక్ సార్ చేసిన సాగర్ రైట్ కెనాల్
అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత?
మొత్తం అయితే చేయిస్తాను. About 12,000. 11,000 ఉంది sir. About 12,000 sir.
11,500 rupees Nagarjuna Sagar right canal.
Right canal 11,500.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్. మనం 80 కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ 8,000.
80 కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి 8 లక్షలు ఉంటుంది కాబట్టి మనకి 8,000 సరిపోతుంది.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options, మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ.
ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు ఎడమ గట్టు వద్ద గతంలో కుంగిన గైడ్ బండ్ ప్రాంతాన్ని చంద్రబాబు పరిశీలించారు. ఆపై గ్యాప్ 3 ప్రాంతం, ఎగువ కాపర్ డ్యాం ప్రాంతం వద్దకు చంద్రబాబు వెళ్లారు. దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్ నిర్మాణాన్ని పరిశీలించారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులకు సంబంధించి ఛాయాచిత్ర ప్రదర్శన తిలకించారు. అనంతరం వాహనంలో ప్రయాణిస్తూనే దిగువ కాఫర్ డ్యాంను పరిశీలించారు. ప్రాజెక్టు సందర్శన పూర్తి చేసుకున్న సీఎం చంద్రబాబు భోజన విరామం అనంతరం అధికారులతో ప్రాజెక్టు స్థితిగతులపై సమీక్షించనున్నారు.